అందరికీ నమస్కారం అండి. మెయిన్ రోడ్ నుంచి సెకండ్ బిట్టు, మెయిన్ రోడ్డుకి పక్కనే రెండవ బిట్ అనమాట. ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి land అయితే సేల్కుంది. ఈ land ముందు రోడ్డు వచ్చి ముప్పై మూడు అడుగుల రోడ్డు ఉంటుంది. మీకు కనిపిస్తున్న ఫిల్లర్స్ అయితే ఈ నాలుగు ఫిల్లర్స్ మధ్యలో ఉన్నటువంటి land ఎర్రమట్టి పోసున్నది. కొలతలు వచ్చి ముప్పై ఆరు వెడల్పు ఉంటుందండి. లోతు అయితే యాభై ఎనిమిది ఉంటుంది. మొత్తం రెండు వందల ముప్పై రెండు గజాల land సేల్కుంది, ఈస్ట్ ఫేసింగ్. ఇది విజయవాడ ఇన్నర్ రింగ్ రోడ్ అండి. లొకేషన్ వచ్చి Vijayawada inner ring road Vikram దాటిన తర్వాత పంచాయతీ వైపు వస్తుంది. మెయిన్ రోడ్ నుంచి సెకండ్ బిట్టే. ఇక్కడ గజం ఫైనల్ కాస్ట్ అయితే నలభై వేలు అయితే చెప్తున్నారండి. ఫైనల్ కాస్ట్ ఏమాత్రం తగ్గదు. మీకు నచ్చినట్లయితే కాల్ చేసి విజిట్ చేయండి. అలాగే ప్రతిరోజు ల్యాండ్స్కి సంబంధించిన వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కొలతలు వచ్చి ముప్పై ఆరు ఇంటూ యాభై ఎనిమిది, రెండు వందల ముప్పై రెండు గజాలు. ఫైనల్ కాస్ట్ గజం నలభై వేలు. Thank you.